రోజుకి పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, అలాగే అర్హులైన వారు అందరికీ రేషన్ కార్డు ఇవ్వాలని సిపిఐ దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈరోజు ఉండి సిపిఐ ఆధ్వర్యంలో ఈ నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వంద రోజుల్లో అన్ని నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాం, ఇవాళ గ్యాసు, పెట్రోలు, డీజిల్ లాంటివి మరింతగా తగ్గించి సామాన్య పేద ప్రజలకి అందుబాటులోకి ఈ ధరలు తీసుకొస్తామని చెప్పి ఆయన వాగ్దానం చేశారు. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదేళ్లు పరిపూర్తి అవుతూ ఉంది. కానీ వందేళ్ళు తగ్గిస్తామన్నటువంటి ధరలు తగ్గించలేదు సరికదా, కనీసం పెరుగుతున్నటువంటి ధరల్ని నియంత్రణ కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఇవాళ సామాన్య పేద ప్రజలు జీవించడానికి కూడా అవకాశం లేనటువంటి దుర్భరమైనటువంటి దారిద్ర్యంలో ఇవాళ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇవాళ పెరిగినటువంటి ధరలు ఆ రోజు కేవలం అరవై రూపాయలు ఉన్నటువంటి లీటర్ పెట్రోల్ ధర ఇవాళ నూట పది రూపాయలకు చేరుకుంది. కేవలం గ్యాస్ సిలిండర్ ఆ రోజు నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ధర ఇవాళ పదకొండు వందల రూపాయలకు చేరుకుంది. ఇవాళ అన్ని నిత్యావసర వస్తువుల ధరలు కూడా కందిపప్పు, ఇవాళ వంట నూనె, ఇవాళ బియ్యం, అన్ని ధరలు కూడా ఆకాశాన్ని అంటి ఇవాళ ఒకటికి నాలుగు రెట్లు ధరలు పెరిగి ఇవాళ ప్రజల యొక్క జీవనం అస్తవ్యస్తంగా మారింది. మరో పక్క పేద ప్రజలకు సంబంధించి ఉపాధి అవకాశాలని పూర్తిగా కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అనేకమైనటువంటి పరిశ్రమలు మూతపడి ఇవాళ ఉపాధి అవకాశాలు తగ్గి ఇవాళ లక్షలాది మంది ఉపాధిని కోల్పోయి ఇవాళ ఏ రకమైనటువంటి జీవనోపాధి లేక ఇవాళ అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఓ పక్క పనులు లేవు, ఓ పక్క పెరిగినటువంటి అధిక ధరలు, దీంతో ఇవాళ పేదలు, సామాన్యులు, మధ్యతరగతి ప్రజానీకం బతకలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం తక్షణమే పెరుగుతున్నటువంటి ధరలను నియంత్రించాలి. అన్ని నిత్యావసర వస్తువులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ధరలు నిర్ణయించాలని సిపిఐ దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే వాళ్ళ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పద్నాలుగు రకాల ఇవాళ నిత్యావసర వస్తువుల్ని ఇవాళ ప్రజా పంపిణీ ద్వారా ఇవాళ సరఫరా చేయాల్సినటువంటి ప్రభుత్వం కేవలం బియ్యం మాత్రమే ఇవాళ పంపిణీ చేస్తూ ఉంది. ఆ బియ్యం కూడా చాలా చౌకైనటువంటి, చాలా నాసిరకమైనటువంటి బియ్యాన్ని ఇవాళ సరఫరా చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పద్నాలుగు రకాల నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేయాలి. అట్లాగనే అర్హులైనటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇవాళ ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఆరో తారీఖున దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నాలు చేసి కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. వీళ్ళ దేశంలో ప్రజలు, పేద ప్రజలు వీళ్ళు పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు పరిగణలో తీసుకొని అన్ని నిత్యావసర వస్తువుల ధరలు అదుపులోకి తీసుకొచ్చి అర్హులైనటువంటి పేదవారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఫోటో.